మాఘమాసం ఎపిసోడ్ తొమ్మిది. శీర్షిక: మాఘమాస వ్రతం – నియమంలోనే నిజమైన స్వేచ్ఛ. ఉపశీర్షిక: శరీరాన్ని నియమిస్తే మనసు విముక్తి పొందుతుంది.
మనిషి బంధనాల కథ. మనిషి ఎప్పుడూ స్వేచ్ఛ కోరుకుంటాడు. కాని నిజంగా మనిషి బంధించబడినవాడు. కోరికల బంధం, అలవాట్ల బంధం, కోపం బంధం, భయం బంధం. అప్పుడు ప్రశ్న, స్వేచ్ఛ ఎక్కడా? మాఘమాసం సమాధానం చెబుతుంది, నియమం పాటిస్తేనే నిజమైన విముక్తి వస్తుంది. ఈ ఎపిసోడ్ వ్రతం అనే మార్గం ద్వారా మన జీవితంలో వచ్చే మార్పు గురించి.
వ్రతం అంటే ఏమిటి? వ్రతం అంటే కేవలం ఉపవాసం కాదు. వ్రతం అంటే మనసును ఒక నియమంలో పెట్టడం, మాటలను నియంత్రించడం, ఆహారాన్ని నియంత్రించడం, ఆలోచనలను శుద్ధి చేయటం. శాస్త్రం చెబుతుంది, వ్రతం అనేది శరీరానికి కాదు, అది ఆత్మకు సాధన. మాఘమాసంలో వ్రతం అత్యంత పవిత్రమైన మార్గం.
మాధవయ్య కథ. నియమం లేని జీవితం. ఒక పట్టణంలో మాధవయ్య అనే వ్యక్తి. అతని జీవితం తినడం, నిద్ర, పని, కోపం, అసహనం, కుటుంబంలో కలహం, మనసులో ఖాళీ. అతను దేవుణ్ణి నమ్మేవాడు, కాని జీవితం శాంతిగా లేదు. ఒకరోజు అతని తల్లి చెప్పింది, ఈ మాఘమాసంలో ఒక చిన్న వ్రతం చెయ్యినాయనా. మాధవయ్య నవ్వాడు. నాకీ వీటికి టైం లేదమ్మా. తల్లి సమాధానం, టైం లేదు అని చెప్పేవాడే ఎక్కువగా కోల్పోతాడు.
చిన్న నియమం పెద్ద మార్పు. మాధవయ్య మొదట ఒక చిన్న నియమం పెట్టుకున్నాడు. ఉదయాన్నే లేచి దీపం వెలిగించడం, రోజుకు పది నిమిషాలు నామజపం, మాంసాహారం మానడం, కోపం వచ్చినప్పుడు మౌనం. మొదటి రోజు కష్టం, రెండో రోజు అలవాటు, మూడో రోజు మనసులో శాంతి మొదలైంది. అతను ఆశ్చర్యపడ్డాడు. ఇంత చిన్న నియమం ఇంత ప్రభావమా?
వ్రతమంటే శిక్ష కాదు, శుద్ధి. మాధవయ్య ఒక సాధువుని కలిశాడు. అతనడిగాడు, బాబా, వ్రతమెందుకు? సాధువు నవ్వాడు. నీవు గుర్రాన్ని నియంత్రించకపోతే అది నిన్ను పడేస్తుంది. మన శరీరం గుర్రం, మన కోరికలు దారులు. వ్రతమనేది మనసుకు పట్టం, శిక్ష కాదు, శుద్ధి.
పరీక్ష: నియమం నిలబడుతుందా?
ఒకరోజు మాధవయ్య స్నేహితులు వచ్చారు. రా, పార్టీకి పోదాం. అతని మనసులో పోరాటం. పాత అలవాటు పిలిచింది. కాని అతను తల్లిమాట గుర్తుచేసుకున్నాడు. నియమంలోనే స్వేచ్ఛ. అతను వెళ్ళలేదు. ఆ రోజు అతను ఓడిపోలేదు. అతను గెలిచాడు.
నియమం వల్ల వచ్చిన వెలుగు. కొన్ని రోజుల్లో మాధవయ్య మారిపోయాడు. కోపం తగ్గింది, మాట మృదువైంది, ఇంట్లో ప్రేమ పెరిగింది, మనసు ప్రశాంతమైంది. అతను అర్థం చేసుకున్నాడు. వ్రతం దేవుడికి కాదు, అది నాకు.
మాఘవ్రతఫలం. మాఘమాసంలో వ్రతం చేస్తే పాపక్షయం, మనశ్శుద్ధి, భక్తిబలం, అంతరంగ ఆనందం. శాస్త్రం చెబుతోంది, మాఘవ్రతం చేసినవాడు జన్మజన్మల పుణ్యం పొందుతాడు.
ముగింపు. నియమమే మార్గం. మనిషి స్వేచ్ఛ కోరుకుంటాడు. కాని స్వేచ్ఛ అంటే నియమం లేకపోవడం కాదు. స్వేచ్ఛ అంటే మనసు బంధనాల నుండి విముక్తి. మాఘమాసం చెబుతుంది, నియమం పాటిస్తే నీ లోపల వెలుగు వస్తుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.